వైట్ హౌస్ ఇథనాల్ ఫ్యాక్టరీ నిర్మాణ పనులను స్థానిక ప్రజలు కొంతమంది అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఫ్యాక్టరీ నిర్మాణానికి భూమి పూజ చేసే క్రమంలో వారిని అడ్డుకునేందుకు ప్రయత్నించారు. దీంతో ఉద్రిక్తతల మధ్య భూమి పూజ జరిపించారు యాజమాన్యం. పోలీసుల బందోబస్తు మధ్య భూమి పూజ నిర్వహించి కంపెనీ వల్ల ఎలాంటి నష్టం లేదని నిరసనకారులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు.
అండర్ గ్రౌండ్ వాటర్ అంటే మాకున్న సమాచారం అండర్ గ్రౌండ్ వాటర్ అంత ఇబ్బందికరంగా ఉన్నది.
ఆ, చెప్పండి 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 నేను
మేమంతా ఏంటంటే వ్యవసాయ కుటుంబాలు, మా దగ్గర పూర్తి స్థాయిలో వ్యవసాయ కుటుంబాలు నష్టపోతామనే ఆలోచనలో కొంచెం మేము
అవును.
వస్తున్నాం.
మేము వస్తున్నాం, క్లోజ్ చేస్తాము ఆ ఫ్యాక్టరీ కొంచెం ఇబ్బంది.
కంపెనీలకు వ్యతిరేకం కాదు,
ఎందుకంటే సార్ మేము ఫ్యాక్టరీలకు వ్యతిరేకం కాదు, దేనికి వ్యతిరేకం కాదు, కానీ ఇక్కడ ఏంటంటే మా మా గ్రామం పూర్తి స్థాయిలో దగ్గర ఉంది సార్, హాఫ్ కిలోమీటర్ ఉంది.
మేము నష్టపోతాం అన్న బాధ ఒకటి మాకు.
పూర్తి స్థాయిలో మొత్తం మేము షిఫ్ట్ అయ్యే పరిస్థితి ఉంటుంది వస్తుంది అని చెప్పేసి మేము చూసిన వీడియోల ప్రకారంగా మేము అట్లా ఒకసారి సార్ ఏమన్నారంటే మేము వద్దని చెప్పేసి మేము కూర్చుంటే లేదు ఒకసారి కంపెనీ యజమానితో మాట్లాడదాం అని చెప్పారు.
అన్న మాట్లాడదాం మనం See, నేనేం చెప్తున్నానంటే మేము ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టినామంటే మీకు బెనిఫిట్ వస్తుంది కాబట్టి తప్పే నష్టం అనేది రాదు అసలు. ఏ kind of and and A kind of నష్టం రాదు మీకు. ఫైనాన్షియల్గా అవనివ్వండి, వేరే ఆర్థికంగా అవనివ్వండి, వాతావరణంగా అవనివ్వండి, బెనిఫిట్ వస్తుంది.
వాతావరణం.
గవర్నమెంట్ కూడా దీనికి బోల్డ్ మాకు మా మీద కూడా బోల్డ్ నిబంధనలు. ఆయన ఈ ప్రాజెక్ట్ ఇటువంటి ఎథనాయిల్ పెట్టేదానికి ఒకటి రెండే రెండు కారణాలు ఉన్నాయి. ఆయన అనేది ఏంటంటే, గవర్నమెంట్ అనేది ఏంటంటే, మనం మిడిల్ ఈస్ట్ నుంచి.